3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
రేపు రేపాటి కల్లా ఓనాదా మన మోకాళ్ళు ముందడి కాయినాదా, మన మోసేతులెనక కాయి, మనము మంచాల పడి మన ప్రాణం వెళ్ళిపోతే గా బిడ్డ ఏ ఊళ్ళే ఉన్నా, ఏ పల్లెలోన ఉన్నా, ఏ చేన్లల్ల ఏ సెలకల్ల ఉన్నా, సేననక సెలకనక తలుపనక తాళమనక చేతుల 10 రూపాయలు లేకున్న పక్కింటికి పోయి అవ్వా నీ కాళ్ళు మొక్కుతా, మా అవ్వ చచ్చిపోయిందాట, మా నాన్న చచ్చిపోయిందాట నవ్వా, అవ్వా నీ కాళ్ళు మొక్కుతా, నాకు 50 రూపాయల అప్పు ఇస్తే నా అవ్వగారింటికి పోయి గిట్ల నా అవ్వగారి బలగాన్ని చూసుకొని అవ్వయ్యను దానము చేసుకొని మళ్ళ నేను తిరిగి వచ్చినాక అవ్వ కొయ్యబోయి మొయ్యబోయి కూలిగా ఈకిలి వేసి ఈపుకు ఈపడు రాళ్ళు కట్టుకొని రొంటికి రోకలు కట్టుకొని అవ్వ ఏడిళ్ళ బుచ్చమెత్తిని అప్పు నీకు ఎల్లగడతనాని ఇక ఏడు వాడాలెల్లో ఏడు వాడాలెల్లా ఏడుచుకుంటే బిడ్డు బిడలెల్లి వచ్చి ఏడబోతివయ్యవ్వ ఏడబోతివ నాన్న గుల్లెడు గుల్లా మమ్మల్ని కన్నరేవ్వా కనీ కాకుల పాలు మమ్మల్ని వేసిరారా తల్లి గారి తొవ్వా బంధు పెట్టినారా హరి ఓ అంటే బిడ్డలయ్యే ఓ నాదా ఎర్ర సాగిన గాని ఓ నాదా సచ్చిన మన జీవులయ్యా ఓ నాదా ఇక స్వర్గమల్ల ముట్టునయ్యా ఓ నాదా మనకు గా బాకి లేకపాయా ఓ నాదా. అందుకొరకే అంటారు నాదో, ఆడబిడ్డ లేని సావు దావరాదు, హర్తివాడు లేని సేత ఏరాదు నాదా, సొన్నాయి లేని పెళ్లి ఎయ్యరాదు, శృతి లేని కథ చెప్పరాదు, గతి లేని సంసారం ఎల్ల పోయొచ్చు గాని భార్య భర్తలిద్దరికి శృతి గలవని సంసారం ఎల్ల పోయరాదన రవలాలా. నాద మంచి మాట ఓ నాదా,
ఇప్పటికైనా మంచి మాట ఓ నాదా,
నోటా సెలవులు పెట్టే ఓ నాదా,
నోట సెలవులు పెట్టే ఓ నాదా,
మనము ఏడికన్నా వెళ్ళిపోయి ఓ నాదా,
ఏడికన్నా వెళ్ళిపోయి ఓ నాదా,
కొడుకు తోడ బిడ్డ బలమే ఓ నాదా,
కొడుకు తోడ బిడ్డ బలమే ఓ నాదా,
మనము పొలమన్న తెచ్చుకుందాం ఓ నాదా,
బలమన్నా ఎత్తుకున్నా ఓ నాదా,
నువ్వు కాదని లేదా అని అంటే ఓ నాదా,
కాదని లేదా అని అంటే ఓ నాదా,
అయ్యా నీ కాళ్ళ కాడనయ్యా ఓ నాదా,
నీ కాళ్ళ కాడనయ్యా ఓ నాదా,
నేను ప్రాణంబు తీసుకుంటా ఓ నాదా.
ప్రాణము తీసుకుంటా ఓ నాదా.
బామా బామ బామా కంచుదేవి బామా, మన కొడుకు పుట్ట ముందు కొడుకులు కానీ కొంత బాధపడ్డామమ్మా. మన గర్భసాన ఒక కొడుకు పుట్టిన మన కొడుకు చక్రవర్తి రాజు బడి పోతాడు, ఇంటికి వస్తా ఉన్నాడమ్మా. ఈనాడు బిడ్డ సంతానం కావాలంటివా బామా?
బావా
మరి కాదు అంటే నీ మనసు బాధ అనిపిస్తుందమ్మా. మనకి ఏం తక్కువ ఎండుకెత్తారు మన బంగారు బలమైన వాళ్ళమమ్మా. ఇప్పుడే 321 నాగబండి కట్టుకొని ఇళ్ళలో ఉన్నదనం బల్లల్లో పోసుకొని యువతల పూజకి వెళ్ళిపోదామే బామా.
ఏ బావా, రాజ్యాన రాజు కనుక నీవి రాజు నిత్యగిరి మహారాజు 7 వై పనులు 7 కారి పనులు 7 నాగ పనులు 7 ముళ్ళు 21 దేవ పనులు కట్టానమ్మా. ఇళ్ళల్లో ఉన్న ధనమంతా తీసుకున్నారు, బండ్లల్లో పోసుకున్నారు, బండికి బారెట్లు కట్టుకున్నారు, ఇళ్ళన్నీ ఇరుసులు బేగొలుసులు సాగుతున్నాయి బండ్లు శాబంతులోనమ్మా. భార్యాభర్తలు బండ్లల్లా కీళ్ళు వందరా దేవుడా. రారా శ్రీ వెంకటేశ, రారా శ్రీ వెంకటేశ, రారా పౌనేశ శౌరి, రారా శ్రీ వెంకటేశ.
శ్రీ వెంకటేశ రామ శౌరి రారా శ్రీ వెంకటేశ.
భార్యా భర్తలైన బయలు ఎల్లెను మా దేవా, భార్యా భర్తలైన
భార్యాభర్తలైన బయలువెల్లన దేవ భార్యాభర్తలైన
ఊరంటూ వాసినారా ఉల్లి తోటలు రోరయ్యా, ఊరంటూ వాసినారా
ఊరంటూ వాసినారా ఉల్లి తోటలు రారయ్యా ఊరంటూ వాసినారా
మాలంటూ వాసినారా మల్లె తోటలు రోరయ్యా, మాలంటూ వాసినారా.
మాలంటూ వాసినారా మల్లె తోటలు రారయ్యా మాలంటూ వాసినారా.
చెల్చెలో బండి గడితే నడవనెద్దు ఉండి ఎందుకు రోరయ్యా, బండి గడితే నడవనెద్దు.
బండి కడితే నడవనేద్దు ఉండి ఎందుకు రోరయ్యా బండి కడితే నడవనేద్దు.
అవ్వయ్యకు అన్నం పెట్టని కొడుకులెందుకు రోరయ్యా, అవ్వయ్యకు అన్నం పెట్టని.
అవ్వయ్యకు అన్నం పెట్టని కొడుకులెందుకు రోరయ్యా అవ్వయ్యకు అన్నం పెట్టని
చెల్చెలో తల్లిదండ్రి మాట వినని బిడ్డలెందుకు రోరయ్యా, తల్లిదండ్రి మాట వినని.
మాటలు తల్లిదండ్రి మాటలేనని
తల్లిదండ్రి మాట వినని బిడ్డలెందుకు రోరయ్యా తల్లిదండ్రి మాట వినని.
అత్తమామ సేవ కోడలెందుకు రోరయ్యా, అత్తమామ సేవ
సేవయ్యని సేవయ్యని
అత్తమామ దేవయ్య కోడలెందుకు రోరయ్యా, అత్తమామ దేవయ్య.
ఎయ్యై కోడళ్ళను ఓర్వలేని అత్తలెందుకు రోరయ్యా, కోడళ్ళను ఓర్వలేని.
కోడళ్ళను వారవలేని
కోడళ్ళను ఓర్వలేని అత్తలెందుకు రోరయ్యా, కోడళ్ళను ఓర్వలేని.
ఇట్లా కనుసైరా తెలుసుకొని భార్య ఎందుకు రోరయ్యా, కనుసైరా తెలుసుకొని.
తెలుసుకొని
కనసైరా తెలుసుకొని భార్య ఎందుకు రోరయ్యా, కనసైరా తెలుసుకొని.
మనతో మర్మమిత్తి మాటలాడని సోపతెందుకు రోరయ్యా, మర్మమిత్తి మాటలాడని.
మాటలాడని
మరవిచ్చి మాటలాడని సోపలెందుకు రోరయ్యా, మరవిచ్చి మాటలాడని.
చలో మనసులేని వానికైనా ప్రేమలెందుకు రోరయ్యా, మనసులేని వానికైనా.
మనసులేని వారికైనా ప్రేమలెందుకు రోరయ్యా, మనసులేని వారికైనా.
భార్య భర్తలు వెళ్ళిపోతూ ఉంటే తిరుపతి, శ్రీరంగం, మోనంది, మానంది, కాశీ, కాళాద్రి, వాడ, మండలాపురి, అయోధ్య, రామటెంకి, కేదారనాథ్, బద్రీనాథ్, కాళేశ్వరం, కాటారం, మేడారం తిరుగుతున్నారామా.
మా
చలో ఎందునాయే దేవుడైనా సంతు ఇవ్వాడే అమ్మ, ఎందునాయే దేవుడైనా.
దేవుడైనా
ఉన్నదన్న దేవుడు వాళ్లకు చెబుతలేడు, లేదన్న దేవుడు వాళ్లకు లేదని చెప్పకపాయనమ్మా. భార్య భర్తలు వెళ్ళిపోతూ ఉంటే అచ్చగాడు కలిసి అచ్చగాళ్లకు దానం ఎత్తాను, పుచ్చగాడు కలిసి పుచ్చగాళ్లకు దానం ఎత్తాండ్రు, ఒళ్ళు చూసి వస్త్రాలు దానం ఎత్తాండ్రు, పొట్ట చూసి భోజనాలు పెడతాండ్రు. ఎన్ని దానాలు ఎత్తే ఏమొచ్చని ధర్మాలు ఎత్తే ఏమొచ్చే. కళ లోపల ఏ దేవుడు కనబడతలేడు, వాళ్ళ కళ చెబుతలేడు. మతి లోపల ఏ దేవుడు కనబడు వాళ్ళకు మతి చెప్పకపాయనమ్మా.
బాయనమ్మా.
భార్య భర్తలు ఇద్దరు వెళ్ళిపోతూ ఉంటే తిరుగుదామంటే తీర్థాలే కరవైతున్నాయి, ఖర్చు పెడదామంటే చేతులు 5 పైసలు అర్థం లేకుండా అవుతున్నదమ్మా. తిరిగి తిరిగి భార్య భర్తలు దేవి దేవుడు భార్య భర్తలు ఇద్దరు వసగాసులాయనమ్మా.
మరి రాజ్యాన్ని దగ్గర మహారాజు అమ్మవారు కంసుదేవినైనా మరి భార్య భర్తలు తిరుపతి శ్రీరంగం కాశీరామచంద్ర మోనాన్ని మనందరిగా పడ్డానమ్మా. మరి మునుగని గుండం లేదు, మొక్కని దేవుడు లేడు. మరి ఏ గుండంలో మునిగినా, ఏ దేవుని గుళ్ళ పూజ చేసినా, మరి ఏ భగవంతుని వచ్చి కంసుదేవికి బిడ్డ సంతానం ఏ బాయనా. మరి పట్టుక పేరు తన బుచ్చగల్ల గచ్చగల్ల ఖరీదు మరి దాని తర్వాత చెప్తా అంటే పట్టుక పేరు ధనం ఒడిచింది. ధనం ఒడిచినప్పుడు నిత్యగిరి మరొక ఒక్క మాటలు బామ్మ కంసుదేవి, ఇంత దూరం వెళ్ళి వచ్చిన గిన్నె గుళ్ళ పూజ చేసినాం, ఏ దేవుడు మనకు బిడ్డ సంతానం ఇవ్వదు, మన గర్భసాన బిడ్డ పుట్టబోదే బామా, మనటువంటి బిడ్డలు లేని వాళ్ళు ఎంతమంది లేరమ్మా.
భామా
ఏం మన బిడ్డ లేకున్నా మంచిదే, మన కొడుకు చక్రవర్తి రాజు ఉన్నాడు. మన కొడుకు పెరిగి పెద్ద విన్నాడు, కొడుకు పెళ్లి చేసిన మన కోడలు వస్తుంది.
అరే
కోడల్నే బిడ్డ అనుకున్నామే బామా.
బామా నాదనా ప్రాణవల్లభ ఓ నాదా, మనకు ఒకగాను ఒక్క కొడుకు బామా, కొడుకు చక్రవర్తికి కళ్యాణం ఎత్తే కోడలు అత్తది, కోడల్ని బిడ్డ అనుకుందామంటివయ్యా. కోటి వరహాలు సంపాదించిచ్చిన కోడల్ని బిడ్డ కాదు నాదా, అతిక వరహాలు ముల్లగట్టి సాగదోలినాళ్ళు నోడు ఏనాటికి కొడుకుగాడయ్యా. పరాయి పిల్లలు మన పిల్లలు ఎట్లయితారేవో నాదా. పరాయి పిల్లలకు గాజులు పెట్టితే పైకము సేటు, బొమ్మలు సేటు, తీయా పెట్ట తీపులా సేటు, అన్లోటి పోతే అప్పులా సేటు, అప్పులోడి ఇంటికి వచ్చినాడు నొప్పులా సేటు అన్నారయ్యా.
ఏడన్నారయ్యా
గా సాకలోళ్ళు కొట్టిన సున్నం గోడకే సేటు అన్నారే నాదో ఓ నాదా. కాలైన బోలైన తన సేళ్ళ వండాల, తన గుమ్మి నిండాలే, ఎడ్డోడ గుడ్డిదో తన గరబాన ముట్టాలమ్మని పిలవాలి, ఆశ తీరాలే, బాపని పిలవాలి, బొమ్మలు తీరాలనయ్యా.
అయ్యా
అక్కలు గన్న పిల్లలు అక్కెరకు రారు, చెల్లెళ్ళు గన్న పిల్లలు చేతులకు రారు, సాదుకున్న చేతులు సౌళ్ళ కలుపుతారే నాదో. అందుకొరకే నాద సాదుకున్న కుక్క కావాలి వేట వెయ్యాలి గాని అది పట్టుకొచ్చిన కుక్క వేట అయ్యేది నాదా, అది షికారి అయ్యదయ్యా.
ఏదయ్యా
ఇరమాను చెక్క పరమాను కతుకది, పరమాను చెక్క ఇరమాను కతుకది, ఏ మాను చెక్క మాను కతుకుతదే నాదో.
ఏనాడో
అందుకొరకే అన్నారు నాదా, పరాయి వాళ్ళు గనకనేమి ఆరుగాలం కష్టం వేసి పంటలు పండించుకొని కుప్పలు పోసుకున్న కాడికి, రాసులు పోసుకున్న కాడికి మనం వెళ్ళిపోయి గిట్ల మనం కొంగు దాపుకుంటే మన ఇంటి లోపల ఉన్న గుమ్ములు నిండుతాయా, మన ఇంటి లోపల ఉన్న గాజలు నిండుతాయా అనయ్యా.
అనయ్యా
ఎన్ని రోజులకున్నా పరిగెలేరితే కడుపు నిండదు నాదా, పంటే పండాల కడుపే నిండాలి నాదా. ఎన్ని రోజులకున్న హింస చేసే కాకి హింస కావోదు, ఇత్తడి పుత్తడి కాదు, తొత్తు దొరసాని కాదు, దుబ్బ తుత్తురు మలక తులసి మొక్క కాదు, గట్ల బొక్కలు గంకె కుక్క ఏనాటికి పులి కావోదు.
పోదయ్యా
ఆడీడ తిరిగేటి అయ్యలకే మెరుక మారేడు గుణములు, ఇటువంటి కన్న తల్లుల కెరుక, చెత్తల వండె చెడుగు కేమెరుక, నాగస్వరం పాట నాగన్న కెరుక, గంటలు మూగలు మోసేటిది గంగిరెద్దుకే ఎరకగాని మురికి నీటిల వండె దున్న పోతుకే మెరుక, 66 ఋషులు మన నోట్ల ఉన్న నాలుకకే ఎరకగాని వంటశాలల వంట వేసే గంటకే మెరుక.
ఏమరగా
నాద నాదా నా ప్రాణనాద ఓ నాదో, ఒక్క కొడుకు కొడుకు కాదే ఓ నాదా, ఒక్క రూపాయి ముల్లగాదే ఓ నాదా, అయ్య ఒక్క ఎద్దు వ్యవసాయమన్నా కావోదుమా, ముక్కు పుల్ల సొమ్ము కాదే ఓ నాదా. అందుకొరకే అంటారు నాదా, ఎన్ని రోజులకున్నా ఒక్క చేత నీళ్లు తాగుతూ దాహమారబోదు నాదా, ఒక చేత సప్పట్లు కొడితే ఏగబోవు, ఒక్క చేత సిగముడు సురలు లేరు నాదా, ఒక్క పెదవాడితే నోటి మాట బయటికి రాదయ్యా. నేను ఎల్లా లోకంబులోన ఓ నాదా, అరటి గొడ్డు రాలునైతిని ఓ నాదా. అరటి గొడ్డురాలు అంటే ఒక్క కొడుకునన్నా లేకపోతే ఒక్క బిడ్డనన్న గన్న తల్లిని అరటి గొడ్డురాలంటారా వలాలా. తెల్ల తెల్లవారు లేసి అరటి చెట్టు ముఖం చూడరాదు, అరటి గొడ్డురాలు ముఖం చూడరాదు. అందుకొరకే అరటి చెట్టు ఒక కాతగా ఎంగని మొదటికి నరికెత్తరు. అదే అరటి గొడ్డురాలు ముఖం చూస్తే అదృష్టహీనం అంటారయ్యా. నేను పుట్టుగొడ్డురాలునైనా ఓనాదా, తెల్ల తెల్లవారు లేసి ఓనాదా, నా ముఖము చూసినోళ్లకు ఓనాదో, పుణ్యాలో కమ్ము కలుగును ఓనాదా, నాదా వల్ల ఓనాదా. ఒక్క కొడుకును గాని అరటి గొడ్డురాలు నా పేరు తెచ్చుకుంటునయ్యా ఓ అని భార్య భర్తలిద్దరు కలకల కలకల కన్నీరు తీసుకుంటే వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళ మధ్యతో వల్ల అక్కడేమి వెళ్ళది. ఇంద్రవతి చంద్రవతి దానికి సమానమైన గంగ యమున గోదావరి నది గల్లబడ్డదా. మూడు నదులు కలిసిన కాడ అది త్రివేణి సంగమం. గంగ నది ఒడ్డున ఊరు లేసిపోయింది, పాడు మిగిలిపోయింది. అది పాత ప్రభాలయం అంటే అది శివాలయం కనబడ్డది. గా పాడుబడ్డ శివాలయాన్ని కళ్ళ చూసింది ఆ తల్లి కంచుదేవి. నాదా, తొవల దేవుణ్ణి తొక్కిపోవుడు న్యాయము కాదు నాదా, దారిల దేవుణ్ణి దాటిపోవుడు న్యాయము కాదు.
బామా
ఉన్నోడు పోతాండు ఉన్నోనికి పెడతాండు, లేనోడు పోయి కూడా ఉన్నోనికి పెట్టేస్తాండు.
తండు
అక్కడో ఇంత అక్కడో ఇంత పలస పలసగున్నది సేనని పగపగ నవ్వుతేమచ్చ గిట్ల పలసగున్న సేనే పంట ఎక్కువ వచ్చి లాభం ఎక్కువ చూపెడుతుందే నాదో.
నాదా
ఎన్ని రోజులకున్న చుట్టాలకు పెట్టిన సూర్ణ పోతుంది, ఏల్పులకు పెట్టిన ఎచ్చిపోతుంది, రోసేసిందే పాటికి వస్తుంది అన్నారయ్యా
అయ్యా
అని రాయటువంటి భర్తల కూలగర తీసుకున్నది. గంగ వేడికి వచ్చింది. గంగ లోపల భార్య భర్తలు బ్రహ్మముడి వేసుకొని తడివెడి తడివెడి స్నానం ఆడినరయ్యా. వట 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 సినుకులడవంగా పాడబడ్డ గుడి వేడికి వచ్చిండ్రు. గుడి చుట్టూ తడిబట్ట ప్రదక్షిణ ఎత్తున్నారు భార్య భర్తలు. గుడి ముందు కచ్చి చూసే వరకు ఆ యొక్క గుడి లోపల కాకుల కబుసు కాళ్ళమంటి ఉన్నది, పిట్టల కబుసు పిక్కలమంటి ఉన్నది, జినక మలమూత్రం లోపల శంభుదేవుని లింగం దిగబడిపోయి ఉన్నదుల్లా. మరి భార్య భర్తలు ఇద్దరు కనుకనేమి తన నిత్యగిరి మహారాజు తన చేతులు చిలక పారలు వేసుకున్నాడు, తన కాళ్ళు గడ్డ పారలు వేసుకున్నాడు. ఆ కన్న తల్లి కంచుదేవి కట్టుకోని పోయిన 10,000 పట్టు చీరపరడు కొంగు తీసింది, తట్టగా మార్చుకున్నది వలాల.
అలా
భార్య భర్తలు ఇద్దరు ఏకమై గుడి లోపల ఉన్న కబుసంత తీసేత్తి అవతల వారవత్త ఉన్నరమ్మా.
నరమ్మ
ఎనవోతుల లద్ది మనవోతుల లద్ది అంత తీసేత్తి అవతల వారవత్తంటే ఆ యొక్క గుడి లోపల రాతి లింగం తేలుతుంది.
ఏయ్ అబ్బాయి
సప్పట్లు కొట్టమంటే సప్పట్లు ఎవరు కొడతాండ్రు? సప్పట్లు కొట్టే కాలం ఎప్పుడో పోయింది, అది సత్యనాశనం అయ్యింది.
అయింది
ఓ నాదా, కాలమే మారిపోయింది నాదా, యుగమే కంప్యూటర్ యుగం అయిపోయింది. ఇవాళ రేపు ఈ విధంగా నిండారుగా బట్టలు కట్టుకొని నీతి మాటలు చెప్తే ఏ ఒక్కరన్నా వింటాన్రా?
వింటలేరు వింటలేరు.
అదే 32 ఇంచుల కలర్ టీవీ తెచ్చుకొని నడింట గోడకు తలగబెడితే గా టీవీ లోపల షకీల ఉరికచ్చి గిట్ల కడ్రాయర్ల మీద తిప్పుతంటే ముసలోడు ముసలి టీవీ ముందటనే కూర్చుంటాండ్రు. ఒకరు మూతులు ఒకరు పొడుచుకుంటా సొల్లంతా కారుచుకుంటా గక్కడ కూసుడు కొట్టుకుంటారు సప్పట్లు. ఒకవేళ టీవీ లోపల విరాట్ కోహ్లీ గిట్ల బ్యాట్ చేత పట్టుకొని గిట్ల బాళ్ళు కొడతంటే ఇంటి లోపల ఉల్లిగడ్డలు కోసే ముసల్లాన్ని ఎత్తికి సమరే ఉండదు, అంత సిప్రి సిప్రే పాడు పడుతుంది, గద్ద గూడోలు ఉంటది. ఆ ముసలి ఏం చేస్తుంది, కోశ ఉల్లిగడ్డలు పోయి అన్న టీవీలో బాలు మీదికి పోతుంది, ఇక్కడ ఈ ఉల్లిగడ్డను తీస్తుంది, మీదికి ఎగిరెత్తుంది, క్యాచ్ క్యాచ్ అని పడుతుంది ముసలవ్వ.
ముసలవ్వా
అందుకొరకే అన్నవలాల ఎలాల అన్నమ్మలాల ఎల్లలారా ఆదుకునే ఆపద్ బాంధవులారా, ఏ కథ కాడి పోయినా ఏ పురాణం కాడికి పోయినా సప్పట్లు కొట్టమన్నప్పుడు కడుపు లోపల అరముర లేకుండా సప్పట్లు కొట్టాలి. ఒకవేళ మాకేమత్తుంది మేమెందుకు కొడతామని సప్పుడే కూర్చుడు సూతిరా, కొట్టినోళ్ళ మీద ఉన్న పాపాలన్నీ వస్తాయి, కొట్టులు పట్టుకుంటే నావో.
నవ్వా
భార్య భర్తలు ఇద్దరు ఏకమై సుందాన గుడిని శుద్ధి పెట్టిండ్రు. గంధన గోడను గాలి పెడతాంటే ఆ యొక్క గుడి లోపల రాతిలింగం తేలుతుంది.
భక్తికి విలువ వచ్చింది.
కాదు కాదు భయానికి.
కాదు కాదు.
పాపాలచ్చి మమ్మల్ని అక్కడ వీక్క తింటూ భయానికి తప్పటి తిప్పటి చంపుతాను ఇక. మరి ఏనాడు కనుక నీ భార్య భర్తలు ఇద్దరుగా గుడి లోపల కొలువు తీరిండ్రయ్యా. అహంకారం విడిచిపెట్టి ఓంకార నాదముతోటి ఈశ్వర పరమేశ్వర అయ్యా శంకరా, నీ అంత దాతలేడు తండ్రి, పార్వతమ్మ నీ అంత మాత లేదు తల్లి ఈ లోకముల. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా, నుదుటి రాతలు రాసేవో బ్రహ్మదేవా, తల్లి కొడుకుల ప్రేమ నీవు ఎరుగవురా, తెలుసుంటే కంచు దేవి గర్భమున బిడ్డ ఫలమివ్వగలవా నీ మహిమలు, రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా. ఈశ్వర పరమేశ్వర నంద పిల్ల నాగన్న ఎర్రి పిల్ల జర్రి పిల్ల ఎతోడ ఐదు జీవనాల గల్లవాడా. మరి ఓంకారంలో కూర్చున్న ఓంకారపతి, మరి మా యొక్క పాపి గర్భసాన కొడుకు తోడ బిడ్డ పొలం ఓడిగడుతున్న ఓడిగట్టినవు కాదని అంటే లేదని అంటే ఇదే గుడి లోపల మా భార్య భర్తలు ఇద్దరు ప్రాణాలు వేయడం మంచిదేనా అని. ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర, ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర, హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. ఓం సంగమ వేషము వేసి జడలో గంగను దాసి, సంగమ వేషము వేసి జడలో గంగను దాసి, గంగను బ్రోచిన శివుడవు నీవయవోం బోల. ఓం ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర. చేతుల శూలము వట్టి మెడలో పామును జుట్టి, చేతుల శూలము వట్టి మెడలో పామును జుట్టి, భక్తుల బ్రోచిన భగవంతుడవయవోం బోల.
ఓం శివ శంకర.
ఓం ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర.
చీకటి వెన్నెలలోన పూసిన పూలముగావా, చీకటి వెన్నెలలోన పూసిన పూలముగావా, చీకటి మాపి వెలుగులనిచ్చటి ఓం
ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర.
మార్కాండేయుని గని శివ లింగములో ఉదయించి, మార్కాండేయుని గని శివ లింగములో ఉదయించి భక్తుల బ్రోచిన శివుడవు నీవయవోంబోల
ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర.
భగవంతో. శ్రీ జగన్నాథ మురారి పాయమం పరంధామ ఈశ్వర మహేశ్వర గరళకంఠ మాల గంగధర అన్ని దేవుళ్ళ గుళ్ళల్ల పూజలేసి ఈ పాడబడ్డ గుడిని పాటికి తెచ్చి పడిపడి పూజలు చేస్తున్న భగవంత. మా పాపి గర్భాన కొడుకు చక్రవర్తి తోడ మా కుక్క బిడ్డ బలం ఓడిగడుతున్న ఓడిగట్టినవు కాదని అంటే లేదని అంటే ఇదే గుడి లోపల మా భార్య భర్తలిద్దరి శిరములు శివలింగానికి బాదుకోని శిరములోన ఉన్న మెదడంతా తీసి యొక్క లింగం ముందు నైవేద్యం అంటే పెడతాం భగవంత. మా ఇద్దరి భార్య భర్తల పొట్టలు పలగ ఈరుకొని పొట్టలోన ఉన్న పేగులన్నీ తీసి యొక్క లింగానికి జంజరాలని ఎత్తాం భగవంత. మా ఒంటిలోన ఉన్న రక్తం అంతా తీసి యొక్క లింగానికి రక్తాభిషేకం ఎత్తామంటున్నారయ్యా. ఇద్దరు భార్య భర్తల గౌదేవి దేవుడు పాడబడ్డ గుళ్ళను పాడికి తెచ్చి పడి పడి పూజలు ఎయ్యబట్టేనా.